ఏంటన్నా ఎక్కడున్నా ఇంత బిజీగా ఉన్నారు మీరు?
లేదు చెప్పరా కొంచెం ఉందా?
ఎక్కడున్నారు?
మీరేడున్నారు?
నేను ఇంట్లో ఉన్నాను.
అవునా?
ఉమ్.
ఏం చెప్పాలి?
ఏం చెప్పానంటే మీరు ఎందుకు డ్రాప్ చేసావో నాకు క్లారిటీ కావాలి ఫస్ట్. ఆ బండి నుంచి అమ్మాయిని డ్రాప్ చేస్తున్నారు, మీ బండి నుంచి నాకు ఫీల్ అవుతుంది కదా.
అరే ఆయనకి ఏదో మైండ్ బాగాలేదు కాబట్టి పంపిన బండి.
అంటే అప్పుడు అంతే, నాకు కూడా మైండ్ బాగాలేదు, అందుకే వీడియో పెట్టాను. ఎందుకంటే నాకు ఏంటంటే ఆ వీడియో చూసి ఆయన కోప్పడతారు, నాకు అదే కావాలి. ఆ వీడియో చూసి ఆయన కోప్పడతారు, ఆయన మైండ్ డిస్టర్బ్ అవుతుంది, అందుకే పెట్టాను అది వీడియో, కావాలని పెట్టాను. చెప్పండి, మేము ప్రేమిస్తున్నాను, పెళ్లి చేస్తున్నామని అక్కకి తెలిసిపోయింది. ఇప్పుడు అది ఇంకా ఏముంటది, ఏం లేదు కదా.
ఇప్పుడు పెడుతున్నా అంటే దీనికి అర్థం ఏంటి అన్నట్టు అంటున్నా.
అర్థం ఏంటంటే నాకు మెమోరీస్ ఉన్నాయి, మెమోరీస్ పెడతాను. ఫస్ట్ పెట్టలే,
మెంబర్స్ ఇప్పుడు ఎందుకు పెడతావు మెంబర్స్?
నా ఇష్టం, నా అకౌంట్
అంతేనా?
అంతే. మరి నా ఇష్టం, నా అకౌంట్. నాకు మెమోరీ ఎలా అంటే ఇది కొత్త ఇయర్, న్యూ ఇయర్ వచ్చింది కదా, ఆ రోజు చాలా గుర్తు వచ్చాడు ఆయన. సో అంటే పాత మెమోరీస్ చూసాను, దొరికింది, పెడతాను ఎప్పుడెప్పుడైనా. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఈ ఫస్ట్ నిన్న నాకు అది పిల్లి ఉంది కదా, పిల్లి ఇచ్చారు.